హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్గా అటుకులతో చక్కెర పొంగలి. అటుకులతో ఎన్నో వెరైటీస్ చేసి కృష్ణుడికి పెడుతూ ఉంటారు కదండి. ఇలా అటుకులతో చక్కెర పొంగలి చేసి చూడండి, కొత్తగా చేసేవారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కృష్ణాష్టమికి దేవుడికి నైవేద్యంగా కూడా సింపుల్గా చేసేయచ్చండి. వీడియో చేశాక తప్పకుండా మీరే ట్రై చేస్తారు. ముందుగా నేను పెసరపప్పు తీసుకున్నాను, పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అది మందు బాగా వేయించుకోవాలన్నమాట. ఒకే కప్పుతో మెజర్ చేసి వేసుకోండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది చక్కెర పొంగలి. ఇది బాగా వేగిపోయిందండి. బాగా మాడిపోకుండా వేయించుకోవాలి. లోలో పెట్టి వేయించుకుంటే చక్కగా వేగుతుంది. వేగిపోయింది, వాటర్ వేసి ఉడికించుకోవాలి. పెసరపప్పు అనేది ఉడికించేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది చూసారా ఉడికిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది, మరి పలుకులా వద్దు, మరి పేస్ట్ అవ్వద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అటుకులు తీసుకోవాలి. మందంగా ఉన్న అటుకులు తీసుకోండి. నేను ఇదే కప్తో రెండు కప్పుల అటుకులు తీసుకున్నాను. శుభ్రంగా వాటర్ వేసి ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి, ఎక్కువసేపు నాననివ్వద్దండి. ఇప్పుడు వాటర్ పిండేసి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పాకం కోసం ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు పంచదార వేసుకోండి. నెక్స్ట్ అరకప్పు కూడా వేసుకోండి. నేను బెల్లంతో చేయట్లేదండి, పంచదారతో చేస్తున్నాను. మీకు నచ్చితే బెల్లంతో చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటిన్నర కప్పు వాటర్ కూడా వేసుకోండి. పంచదార కరిగే వరకు బాగా కలుపుకోండి. ఎందుకంటే నేను పంచదారతో చేస్తున్నాను కాబట్టి ఎటువంటి పాకం రానవసరం లేదండి. జస్ట్ పంచదార కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. మరి పొంగు రాకుండా అయితే మటుకు వేయకూడదు. ఇప్పుడు రెండు యాలకులు దంచి వేసాను. అవి కూడా వేసిన తర్వాత అటుకులు వేసేసుకోవాలి. అటుకులు వేసుకొని బాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఉడికించుకోవాలన్నమాట. అటుకులు ఇలా పట్టుకుంటే ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు పెసరపప్పు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్న తర్వాత రెండు కలిపి ఉడుకుతుంది అనమాట. పెసరపప్పు ఫ్లేవర్ అంతా అటుకులకు పడుతుంది. ఇప్పుడు రెండు ఒకసారి బాగా కలిపేసుకోండి. పలుచగా ఉంది కదా అనుకోవద్దండి, మనం ఉడికేటప్పటికి చిక్కబడిపోతుంది అనమాట. సరే, ఒక నాలుగైదు నిమిషాలకి చక్కగా దగ్గరికి అయిపోయి ఉడికిపోయింది. ఇప్పుడు ఇది ఇలా ఉన్నప్పుడే మనం దించేసి పక్కన పెట్టుకునే ముందు చిటికెడు సాల్ట్, పచ్చకర్పూరం చిన్నది వేసుకోండి. ఎందుకంటే ఇది గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా కమ్మగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మనం పచ్చకర్పూరం అనేది వేసుకోవాలి. ఇది అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి కాబట్టి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి మన ఇష్టం అండి, చక్కెర పొంగల్ అనగానే నెయ్యి ఎక్కువ పడుతుంది కదా. ఇప్పుడు చిన్నగా సైజు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, ఒక హాఫ్ హాఫ్ ఇంచు కొబ్బరి ముక్క సన్నగా తరిగి వేసుకున్నాను. ఇది బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోండి. జీడిపప్పు వేసిన తర్వాత అవి కూడా వేగనివ్వండి. వేగిన తర్వాత కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకుంటే మనకి డ్రై ఫ్రూట్స్ నెయ్యి వల్ల చక్కెర పొంగల్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కిస్మిస్ కూడా వేసేసాను. ఇది బాగా వేగిపోయింది చూసారా, చక్కగా కొబ్బరి ముక్కలు కూడా నేతిలో వేగుతుంటే కమ్మగా వాసన అనేది వస్తుందండి. ముందుగా మనం రెడీ చేసుకున్న చక్కెర పొంగల్లో వేసేసుకోవాలి. ముందు పలచగా ఉన్నట్టు ఉంది కదండి, చూసారండి, తాలింపు వేయబసరికే మన చిక్కబడిపోయింది. అంతేనండి, అటుకులతో చక్కెర పొంగలి చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. మీకు నచ్చ పంచదారతో నచ్చకపోతే బెల్లంతో కూడా చేసుకోవచ్చు.
చాలా సింపుల్ రెసిపీ. కృష్ణాష్టమికి తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి షేర్ చేయడం వల్ల నా ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. వీడియో నచ్చితే ఒక కామెంట్ చేయండి. Thank you for watching.